ముఖ్య విషయం ఏమంటే ఈ రోజుగా రేపటితో ఇక్కడ ధాన్యం కొనుగోలు కూడా కేంద్రాన్ని క్లోజింగ్ అవుతుంది. ఎడపల్లి సొసైటీ పరిధిలో పరిస్థితులు ఉన్నది కాబట్టి ఎమ్మెల్యే గారు సొసైటీ పరిధిలో మూడు ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరికీ ఎరువుల నిల్వ పెట్టుకునే దానికి సహకరించి ఆ ఎరువులను జాగ్రత్త నిల్వించి జాగ్రత్త పరిచి ఆ ఎరువులని భద్ర.
వారికి, అదే వారికి, మన ఎమ్మెల్యే డిచ్పల్లి గారికి, మిత్రులకు, ఇక్కడ వచ్చేసిన సోదరులకు, ఏదైతే moisture twenty five twenty seven ఉన్నా కానీ కొందరు వ్యాపారస్తులు వస్తాయి, ఈ మా రెండు మండలాల నుంచి పర్చేజ్ చేసుకుంటారు. దాంట్లో ముఖ్యంగా ఈ మండలం నుంచి బహుశా ఒక రెండు గ్రామాలు తప్ప అందరూ ఇచ్చేసారు. ఇది కూడా పెద్ద రైతులు ఇచ్చుకున్నారు, చిన్న రైతులు ఉన్నారు. సంతోషం. చిన్న రైతులుగా చిన్న రైతులే కూడా రేపటి వరకు అయిపోతాయి, రేపటి వరకు అయిపోతాయని చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా డబ్బులు కూడా ఇప్పటికీ ఎనభై కోట్లు వచ్చినాయి. ఎట్టేట్లో మనం వేయింగ్లై రైస్ మిల్లులకు పోయిన తర్వాత ఎంటర్ అయితే తప్పనిసరిగా పేమెంట్లు వస్తూ ఉన్నాయి. దాన్ని ఏం దిగులు పడే అవసరం లేదు. అదేవిధంగా బోనస్ కూడా, బోనస్ ఇస్తామన్నాం, ఇస్తాం, ఇచ్చి తీరుతాం. మీరు ఒక్క చిన్న పైస కూడా అనుమానాలొద్దు. అదేవిధంగా మీరందరూ మంత్రి గారు ఈడ నైన్టీన్ థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్లో షుగర్ ఫ్యాక్టరీ ఉండే. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇదే షుగర్ ఫ్యాక్టరీ. మా రికవరీ కూడా థర్టీన్ పర్సెంట్ రికవరీ. ఆంధ్రలో nine nine point five ten below లోపల ఉంటాయి. అంటే వన్ పాయింట్కు టెన్ కేజెస్ అవుతూ ఉంటాయి. టెన్ కేజెస్ అంటే మూడు వందలు ఐదు వందలు గవర్నమెంట్ రేటు. అంటే రెండు మూడు కేజీలు అంటే వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తాయి మాకు అక్కడికి షుగర్ కేన్. అందుకొరకే గత ప్రభుత్వం కేసీఆర్ గారు పెద్ద పెద్ద మాటలు చెప్పి స్వార్థాల కొరకు నడిసే ఫ్యాక్టరీని మేము ప్రభుత్వం తీసుకుంటామని అది తీసుకోకుండా పది సంవత్సరాలు బంద్ పెడితే దాని మీద ఉన్న లోను మనకు రెండు వందల ముప్పై కోట్లకైతే ఆ రెండు వందల ముప్పై కోట్లు కూడా మనం కట్టేశాం. మొన్ననే ప్రభుత్వం క్లియర్ చేశాం. ఒక మీకు కూడా టైం ఉంటే ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ రోజు రైతులందరూ కలిసి వాళ్ళ అభిప్రాయాలు, నేను సైంటిస్టులతో మాట్లాడాను. అరవై టన్నులు రావాలి రైతుకు అయితేనే షుగర్ కేన్ పెడతారు. అరవై టన్నులు అంటే రెండు లక్షల పంట రావాలి. రెండు లక్షలు అంటే హార్వెస్టింగ్కు ట్రాన్స్పోర్ట్కు ఎనిమిది వందలు పోను, ముప్పై మూడు వందలు మళ్ళీ ఇరవై ఐదు వందలు బ్యాలెన్స్ ఉంటుంది. దాంట్లో మీ ఖర్చులు నలభై వేలు ఉంటాయా, ఎకరానికి యాభై వేలు ఉంటాయా, అవి ఓను లక్ష రూపాయల వరకు మిగులుతాయి. మీరు పంట మార్పిడి ఉండాలి. ఎప్పటికైనా ఒకటే పంట మంచిది కాదు. మన పెద్దోళ్ళు చేస్తుండ్రి, రెండు సంవత్సరాలు వరి నాటుతుండ్రి. ఆ వరి నాటిన దాంట్లో రెండు సంవత్సరాలు షుగర్ కేన్ చెరుకు తోట పెడుతుండ్రి. అవన్నీ మనిషి మనం అందరం ఒకటే పని చేయకుండా ఊకనన్న పంటలు పండాలా, మనం గాలికి తిరగాలి. అవన్నీ మర్చిపోయి దయచేసి యువకులు మీ అందరికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నారు. అమెరికాకి వెళ్ళి మన పిల్లలు వాపసు ఉన్నారు, యూకేకి వెళ్ళి వాపసు ఉన్నారు. ఏంది మరి మనం మంచిగా కష్టపడాలి, విద్యావంతులు అవ్వాలి, చైనా లెక్క టెక్నాలజీ నేర్చుకోవాలి. మన పని మీద మనం చేసుకుంటే ఇంత ఏమైనా మనం బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ యువకులకు మేము ఈ ఏజ్లో ఎందుకు తిరుగుతా ఉన్నాం, వ్యవస్థ చెడగొట్టారు, కనీసం దాడులు పెడదామని వారు మేము తిరుగుతూ ఉన్నాం. మీరు బాగా ఆలోచించండి.
మీకు ఏది బాగుంటుంది ఎస్ మన చేతులకు ప్రయత్నం చేస్తామని చెప్తూ, మరి పెద్దలు ఇప్పటికే టైం బాగైంది, మళ్ళీ రివ్యూ ఉంది కాబట్టి మంత్రివర్యులు మాట్లాడతారు.
అట్లాగే జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు గారు, ఇతర ప్రజాప్రతినిధులు, ఇతర అధికార యంత్రాంగానికి రైతు సోదరులకు నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా వరి కొనుగోలు కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి కాబట్టి రైతాంగానికి ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం సక్రమంగా, ఎందుకంటే రైతు ఆరుగాలం కష్టం చేసి పంట పండించిన పంటకు ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర, దాంతోపాటుగా ఈ బోనస్ ఏదో అందరికీ కరెక్ట్గా రావాలి, వస్తున్నాయా లేదా అని చెప్పని పర్యవేక్షణ కోసం రావడం జరిగింది. ఇప్పటికే నేను ఒకటి ఆర్మూరు నియోజకవర్గం, అట్లాగే నిజామాబాద్ రూరల్ సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్, అట్లాగే ఇతర రకాలకు మామూలుగా నార్మల్ రకానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల చొప్పున, దీనికి సన్నాలకు రెండు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున ధర చెల్లించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయితే నేను గతాన్ని ఒకసారి సరిపోల్చినప్పుడు గత ప్రభుత్వంలో నేను గమనించినటువంటి విషయాలు మా జిల్లా అంటే పాలమూరు జిల్లా కావచ్చు, ఇతర చోట్ల ఒకసారి రైతు కాంటా వేసిన తర్వాత మార్కెట్లో కొనుగోలు చేసిన తర్వాత అది సొసైటీ అయినా, వివో మహిళా సంఘాలైనా, లేదు పట్టణ ప్రాంతం అంటే మెప్మా ఉన్నా కూడా కాంటా వేసిన తర్వాత రైతుకు రిసీట్ అనేది కరెక్ట్గా ఇవ్వకుండా ఏం చేసేదంటే ఆ కొనుగోలు చేసినాక ఆ ధాన్యాన్ని లారీలకు ఎత్తిన తర్వాత మిల్లుకు పోయిన తర్వాత గత ప్రభుత్వం చెప్తా ఉన్నారు జరిగినటువంటిది. అక్కడ పోయిన తర్వాత మిల్లుకు పోయిన తర్వాత ఆ మిల్లరు ఐదు శాతం తక్కువ ఉంది, ఎనిమిది శాతం తక్కువ ఉంది, అంటే ఆ యొక్క తేమ శాతం ఎక్కువ ఉన్నది, తూకం తక్కువ ఉన్నది అని చెప్పని ఎనిమిది శాతం పది శాతం తరుగు తీసేవాడు క్వింటాల్.
ట్రైపాడ్ అయిందా మళ్ళా?
అంటే దాని మూలంగా అంటే రైతుకు ఉదాహరణకు ఇప్పుడు చెప్తారు ఈ సన్నాలకు సంబంధించి ఎకరానికి సుమారుగా డెబ్బై వేల రూపాయలు అని చెప్పింది. పది శాతం అంటే ఏడు వేల రూపాయలు పోయింది. అంటే అటువంటి నష్టం రైతుకు జరగకుండా ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి ఇతర సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తూకం చేసిన తర్వాత రైతుకు రిసీట్ ఏది ఇస్తామో ఆ రిసీట్ పైన రైతు అమ్మిన ధాన్యం రకము దానిలో నిర్దేశించి రాయడం జరుగుతుంది. సన్నాలైతే సన్నాలు, దొడ్డ దొడ్డ రాయడం జరుగుతుంది. ఎన్ని క్వింటాలు, ఎన్ని బస్తాలు, బస్తాకి ఎన్ని కిలోలు తూకం చేసినప్పుడు సాధారణంగా కొన్ని చోట్ల నలభై కిలోలు పెడతారు, కొన్ని చోట్ల నలభై ఒక కిలో ఐదు వందల గ్రాములు పెడతా ఉన్నారు.
ఇక్కడనే ఆ రసీదు తీసుకున్న తర్వాత ఎన్ని బస్తాలు, తూకం ఎంత, ఎన్ని క్వింటాలు, ఏ రేటు ప్రకారం ఎన్ని డబ్బులు వస్తాయి, ఆ విధిగా సంబంధిత కొనుగోలు చేసిన అధికారులు ఎవరైనా సరే దానిపైన ఆ ప్రకారం అందరి సంతకాలు పెట్టి ఆ రసీదు ఆ రైతుకి ఇవ్వాలి. ఆ రసీదు ఇచ్చిన తర్వాత రైతు మిల్లర్ దగ్గరికి పోవాల్సిన అవసరం రావద్దు. సో దాంతో అంటే ఈ ఎనిమిది శాతం పది శాతం కోతలు అనేది ఆ మిల్లర్లు ఆడించినట్టు ఆడాల్సిన అవసరం లేదు. గతంలో కొందరు దళాలు కూడా మా దగ్గర చూసిన కొందరు ఐదు శాతం పది శాతం మీద డబ్బులు దండుకున్నారు. సో కాబట్టి దాన్ని తూచా తప్పకుండా పాటించాలని జిల్లా కలెక్టర్ గారికి అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండవది, నేను ఇంకో విషయం కూడా ఏం చెప్పినంటే కలెక్టర్ గారికి, జిల్లాలో ఐదు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. అంటే క్లర్క్ స్థాయి నుంచి పై స్థాయి వరకు. ఈ జిల్లాలో ఉన్నటువంటి వరి కొనుగోలు కేంద్రాలు సుమారుగా ఐదు వందల యాభై ఆరు వందల లోపల ఉన్నాయి. అంటే పది శాతం. ఏ డిపార్ట్మెంట్లో తక్కువ కొంత వెసులుబాటు ఉందో వాళ్ళను సెలెక్ట్ చేసి ప్రతి కొనుగోలు కేంద్రంలో ఒక ప్రభుత్వ అధికారిని అదనంగా నియమించాలి. ఎందుకంటే మార్కెట్ యార్డ్ అంటే మార్కెట్లో మండలంలో ఓ పది ఇరవై సెంటర్లు ఉంటాయి, ఆ ఉన్న అధికారులు ఒకరిద్దరు ఉంటారు, అన్ని చూసుకోలేరు. అట్లాగే ఐకేపీకి సంబంధించి కూడా అధికారులు ఆ స్థాయిలో డిస్ట్రిక్ట్లో ఉండరు. కాబట్టి ప్రతి సెంటర్లో అధికంగా ఈ యొక్క ప్రతి గౌరవ ప్రభుత్వ ఉద్యోగం నియమించి దీన్ని తూచా తప్పకుండా పాటించే కార్యక్రమం చేయాలి. ఇక్కడ రసీదు వల్ల మళ్ళీ రైతు భరోసా ఆ లెక్క ప్రకారమే రైతు ఖాతాలో ఆ రిసీట్లో బ్యాంకు అకౌంట్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా దాని ప్రకారమే రైతు ఖాతాలో డబ్బు జమ అవుతుంది. సో ఇది ఒకటి. అందుకే రైతాంగాన్ని విజ్ఞప్తి ఏంటంటే ఆ ప్రకారం చేసిన తర్వాతనే, ఆ రసీదు ఇచ్చిన తర్వాతనే ఆ యొక్క వరి ధాన్యం బస్తాలు లారీకి ఎత్తాలి. ఆ రసీదు ఇవ్వకుండా లారీకి కొట్టెత్తే పని చేయొద్దు. అది రైతులు జాగ్రత్త వహించే కార్యక్రమం చేయాలి. రెండవది నా విజ్ఞప్తి, ఈ యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్లు కొత్తగా అయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్క సొసైటీకి పది మంది డైరెక్టర్లు వస్తున్నారు. మీరు కూడా ఒక్కొక్క చైర్మన్ ఒక్కొక్క డైరెక్టరు విధిగా ఒక్కొక్క సెంటర్కు బాధ్యత తీసుకుని, దీంతో పాటుగా ప్రజాప్రతినిధులు ఉంటారు, అట్లాగే రైతు పట్ల ఉన్నటువంటి నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, ఎవరైనా సరే వాళ్ళు కూడా ప్రతి సెంటర్ కాడ ప్రతిరోజు దానిపైన నిఘా ఉంచే కార్యక్రమం చేసి రైతుకు నష్టం జరగకుండా బాధ్యత వహించాలని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అధికారంతరికి ఆదేశాలు ఇస్తూ, గౌరవ పెద్దలు సూర్యుడు గారు చెప్పినట్టుగా ఒక మాట వాస్తవం, పంట మార్పిడి అనేది అవసరం. పంట మార్పిడి చేస్తేనే రైతు ఆ యొక్క పొలానికి సంబంధించినటువంటి ఆ క్వాలిటీ అంటే సారం అనేది పెరిగి దాని ద్వారా ఉత్పత్తి పెరుగుతుంది. ఎప్పుడు ఒకే పంట వేస్తూ ఉంటే దిగుబడి తగ్గిపోతుంది, రైతుకు లాభసాటి కాదు. కాబట్టి ఈ రోజున చెరుకైనా ఇతర పంటలైనా వాళ్ళు చెప్పినట్టుగా అది మనం పాటిస్తే లాభసాటిగా ఉంటుంది. కాబట్టి రకరకాల పంటలు ఉన్నాయి. అంతిమంగా రైతుకు ఆదాయం ఎక్కువ రావాలి కాబట్టి ఏమేస్తే ఆదాయం వస్తుందో ఆ విధంగా పంట మార్పిడి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారం ఖచ్చితంగా దీన్ని అమలు చేసే ఏర్పాటు చేస్తాము.
మరి వాస్తవంగా ఈ ఈ సందర్భంలో ఇంకో రెండు ఒక రెండు మాటలు కూడా రెండు నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా నిత్యం కూడా
ట్రైపాడ్
గోబెల్ ప్రచారం అంటాం. అంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి అదే నిజమని నమ్మేసిన పరిస్థితి ఉంది ఈ రోజున. పత్రికలు కావచ్చు, కొన్ని టీవీలు కావచ్చు, కొన్ని పార్టీలకు సంబంధించి కావచ్చు, వాస్తవాల్ని తప్పుగా ప్రచారం చేస్తూ రాజకీయ లాభం పొందే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో ప్రధానంగా ఈ రోజున రైతు భరోసా ఇంకా మాకు రాలేదు అని, ఎందుకు ఇవ్వట్లేదని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. అట్లాగే రుణమాఫీ ఇంకా రాలేదు, మొత్తం కాలేదని మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవమే. రైతు భరోసా ఎందుకు కొంత ఆలస్యమవుతా ఉంది రెండో విడతది అంటే, గత ప్రభుత్వం ప్రజల సొత్తును అడ్డగోలుగా అన్యాక్రాంతంగా గుట్టలకు గట్లకు కోటీశ్వరులు కూడా ఈ యొక్క రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు జరిగింది ఆ విధంగా. అంటే సంబంధిత మంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి చెప్పినప్పుడు గారు అవన్నీ కూడా సరి చేయాల్సిన అవసరం ఉంది, ఒక కారణం. రెండవది, రైతు రుణమాఫీ మొత్తం ఇవ్వలేదని మాట్లాడతాం. ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చింది, ఎందుకు ఇవ్వలేదు ప్రశ్నిస్తాము. ఈ సందర్భంగా రైతాంగానికి కూడా వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున అసలు ఈ రైతు భరోసా కానీ రుణమాఫీ కానీ ఈ ఎందుకోసమని ఈ పరిస్థితి వచ్చింది, దీనికి కారకులు ఎవరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీకు లెక్క స్పష్టంగా చెప్తా ఉన్నా, మరి కాదంటే ఇప్పుడే ప్రశ్నించవచ్చు. గత ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడు అంటే మన ఎమ్మెల్యే ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వము
ట్రైపాడ్.
రైతు భరోసా ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. ఎట్లిచ్చిండ్రు? ఎన్నికల ముందు ఓటర్లు లబ్ధి జరగాలని రైతు భరోసా, అది కూడా రాష్ట్ర ఖజానాలో డబ్బు లేకపోతే ఆ రైతు భరోసా ఇవ్వడం కోసం సంవత్సరానికి సుమారుగా ఏడెనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం ఈ రోజున వస్తూ ఉంది. అది ప్రతి సంవత్సరం కూడా రింగ్ రోడ్డు పైన వాహనాలు కార్లు ఎక్కువ తిరిగే కొద్దీ ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అంటే వచ్చే సంవత్సరం వెయ్యి కోట్లు కావచ్చు, ఆ సంవత్సరం రెండు సంవత్సరం రెండు వేల కోట్లు కావచ్చు. అంటే సంవత్సరానికి వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే రింగ్ రోడ్డును ముప్పై ఐదు సంవత్సరాలకు ప్రైవేటు సంస్థకు కేవలం ఏడు వేల కోట్లకు అప్పనంగా అమ్మేసింది. చూసారు లెక్కేయండి, ముప్పై ఐదు సంవత్సరాలకు మొత్తం కలిపితే అది నలభై వేల కోట్లు యాభై వేల కోట్లు ఆదాయం కావచ్చు. అంటే ఏడు వేల కోట్లకు అమ్మేసి అమ్మేసి ఆ డబ్బులు రైతు భరోసాకి ఇచ్చింది. అంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది. ఎంతున్నది? నేను ఉన్నా కదా గడిచిన ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి, అన్న సీనియర్ నాయకుడు, నాకంటే సీనియర్ బాగా తెలుసు.
ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి డెబ్బై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు, రెండు ప్రభుత్వాలు కలిసి సుమారుగా పదహైదు పదహారు మంది ముఖ్యమంత్రులు అనుకుంటా పరిపాలిస్తే ఈ డెబ్బై సంవత్సరాలు రాష్ట్ర అప్పు కేవలం అరవై వేల కోట్ల రూపాయలు ఉండేది. కానీ గొప్పగా పరిపాలించినని చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ గారి పరిపాలనలో ఈ పది సంవత్సరాలు అరవై వేల కోట్ల అప్పు పోయి ఎనిమిది లక్షల కోట్లు, ఏడు లక్షల పదహైదు వేల కోట్లు సుమారుగా రాష్ట్రం అప్పు చేసింది. మళ్ళీ విద్యుత్ సంస్థల పైన మళ్ళీ ఎనభై వేల కోట్లు అప్పు చేసింది. అంటే మొత్తం కలిపితే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి సంవత్సరానికి గతంలో నెలకు ఆరు వందల కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉంటే ఈ రోజున ఈ అప్పు చేసిన కారణంగా నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది ప్రతి నెలకు. అంటే సంవత్సరానికి అరవై డెబ్బై వేల కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది. అంటే ఇన్ని అప్పులు చేసి కూడా ఎమ్మెల్యే ఎన్నికల ముందు రైతు భరోసా ఇవ్వడానికి రింగ్ రోడ్డు నమ్మింది. అంటే మరి దీనికి కారకులు ఎవరు? రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి చిప్ప చేతికిచ్చి బంగారు పల్లెలో అధికారం అప్పచెప్పినని మాట్లాడే నాయకులు మాట్లాడే మాటలేనా ఈనాడు? అయినా కూడా ఇన్ని ఇబ్బందికర పరిస్థితులు కూడా ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ రోజున గత ప్రభుత్వాలు పెట్టిన ఏ స్కీము కూడా ఎత్తేయకుండా అన్నింటిని కూడా అమలు చేస్తూ, ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ, దానిలో బస్సు ఆర్టీసీ ఉచిత బస్సు కావచ్చు, రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల కరెంటు కావచ్చు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, వీటితో పాటుగా పదిహేను వేల కోట్ల రూపాయల రుణమాఫీ కావచ్చు, ఇంకా మిగతా కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నాం నలుగురు అటు ఇటు. దీనికి తోడుగా నిన్ననే సంబంధిత ముఖ్యమంత్రి గారు నిర్ణయం తర్వాత, కేబినెట్ నిర్ణయం తర్వాత ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు, ఈనాడు బోధ నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక్కొక్కటి ఐదు లక్షల రూపాయలు చొప్పున, అంటే ఒక బోధ నియోజకవర్గానికి నూట సుమారుగా నూట డెబ్బై కోట్ల రూపాయల నిధులు ఇల్లు కూడా మంజూరు చేయడం జరిగింది.
పంపించను. హలో సీఎం. అన్న చెప్పు చెప్పు చెప్పన్నా.
అవన్నీ కూడా రేపో మాపో సంబంధిత శాసనసభ్యుల వారు వారి చేతుల మీద వారిని కూడా వాటి మంజూరు ఇచ్చి మంజూరు పత్రాలు ఇచ్చే కార్యక్రమం చేస్తారు.
ఈయన ఫోన్లోకి పంపి ఈయన పంపిడట.
గ్రామ కమిటీ ఏర్పాటు చేసి కలెక్టర్ ద్వారా రిపోర్ట్ వచ్చిన తర్వాత అవి ఇన్ఛార్జ్ మంత్రి ద్వారా మంజూరు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. అంటే ఇన్ని చేస్తూ ఉంటే కూడా ఇలా ఏదో ఈ ప్రభుత్వం పద పది సంవత్సరాలు వెలగొట్టాలి, పదకొండు మాసాలు ఏదో తప్పు చేసినట్టుగా, వాళ్ళు చక్కగా పరిపాలించినట్టుగా చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా రైతులు కూడా గమనించాలి, ఇది చర్చ జరగాలి అనే ఉద్దేశంతో నేను మాట చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ యొక్క వరి కొనుగోలుకు సంబంధించి వంద శాతం ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఐదు వందల రూపాయల బోనస్తో సహా సక్రమంగా చెల్లించడం ఏర్పాటు జరుగుతుంది. ఎవ్వరు కూడా ఎటువంటి అనుమానాలకు అపోహలకు అవకాశం లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ నమస్కరిస్తున్నాను. Thank you.